గింజల్ని అన్నం వండుకోవటానికి ఉపయోగించేవారు. ఇప్పుడు మొక్కజొన్న అన్నం జనాలు పెద్దగా ఎవరూ తింటలేదు. కానీ మనందరం మొక్కజొన్న కండెల్ని ఉడకపెట్టుకు తింటాం. కానీ మొక్కజొన్న కండెలు రోడ్ల పక్కమట కాల్చి అమ్ముతుంటే వాటిని కొనుక్కొని కూడా అట్లా తింటున్నాం. మొక్కజొన్నల్ని ఉపయోగించటం వల్ల ప్రేగులకి చాలా మేలు జరుగుతున్నది. మొట్టమొదటి ప్రయోజనం, మొక్కజొన్నల్లో ఉండే ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది ప్రేగుల్లో ఉండే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి మంచి ఆహారంగా బాగా ఉపయోగపడుతున్నదని, ప్రేగుల్లో మూమెంట్స్ పెరగటానికి, ప్రేగులు క్లీన్ చేసుకోవటానికి, ప్రేగుల్లో వేస్ట్ డిపాజిట్స్ లేకుండా ప్రేగుల్ని కాస్త రక్షించటానికి కార్న్ మొక్కజొన్న కండెలు బాగా ఉపయోగపడుతున్నాయని నిరూపించటం జరిగింది. మొక్కజొన్న కండిల్ని ఐబిఎస్ ఉన్నవారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉండి కొంతమందికి మోషన్ వచ్చినట్టుంటుంది, రాదు, ఇరిటేషన్లో ఉండి అసంతృప్తిగా అనిపిస్తుంది, ఎక్కువసార్లు వస్తుంది, ఒకసారి.